ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రయిగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి అనేది పరుగులు తీస్తూ ఉంది. గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ గారు, గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇద్దరు ఆధ్వర్యంలో ఇప్పటికే నాలుగు బ్రిడ్జీలు ప్రారంభించడం జరిగింది. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి గుంటూరు తూర్పులోని నందివెలుగు రోడ్లోని బ్రిడ్జిని తెలుగుదేశం హయాంలో మరలా పునఃప్రారంభించడం చాలా సంతోషకరం. ఈ ఈ విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఈ గుంటూరు తూర్పు నియోజక ప్రజల తరపున చాలా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇవే కాదు, ఇంకా ముందు ముందు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి కూటమి ప్రభుత్వంలో చాలా పనులు జరుగుతాయి. చాలా రోడ్లు కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, డెవలప్మెంట్కి నిదర్శనం ఏదంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి వేలాది మందిగా వస్తున్నారు, అభిమానులే వస్తున్నారు. ప్రత్యేకించి ఈ రోజు కోలాహలంగా ఉంది చూడండి మీరు రౌండ్ చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఎవరికి డబ్బులు ఇచ్చి పిలిచిన కార్యక్రమాలు ఏమీ లేవు. ఈరోజు ఈ ప్రోగ్రామ్ని వైసీపీ కార్యకర్తలు చూసి భయపడే పరిస్థితికి వచ్చేసింది. ఈ బ్రిడ్జిని మరలా శంకుస్థాపన చేయడం వల్ల తెలుగుదేశం పార్టీ వారికి, కూటమి నాయకులకి, చాలా మంది అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.